ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగం గురుం. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ ముందు శ్రీశైలేచ్ఛాద ప్రణతో స్మరించ మనం సాధారణ అనుసంధించి మిమ్మట లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం పూర్తిగా చదివిన పిమ్మట ఈ కింది శ్లోకాలు చదవాలి. విశ్వసేన స్తుతి పూర్వపీఠిక. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే. తెల్లని వస్త్రాలు ధరించిన ట్యూ అంతటా వ్యాపించిన ట్యూ ఉన్నవాడు, చంద్రుని వలె తెల్లని కాంతి కలవాడు, నాలుగు భుజములు కలిగినట్టి చేతులు గలవాడు, ప్రసన్నమైన ముఖముతో ప్రకాశించువాడు విష్ణువును సకల విఘ్నాలను నివారించే నిమిత్తం విష్ణువును శ్రీమన్నారాయణ సమస్త విఘ్నములను పారదోలుటకై ధ్యానించవలను. యస్యద్విరదవక్త్రాధ్యా పారిషద్యాః పరిశ్యతం విఘ్నం నిఘ్నసతం విశ్వసేనం తమాశ్రయ. ఏ విశ్వసేనులకు గజానుడు మొదలగు పరిచారకములు లెక్కుకు మిక్కటముగా ఉన్నారో, ఏ విశ్వసేను నిరంతరము తమ భక్తుల విఘ్నములు పారదోలుచున్నారు, అట్టి విశ్వసేనను నేను ఆశ్రయించున్నాను. వ్యాసస్తుతి వ్యాసన ప్రార్థన. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వశిష్ఠ మహర్షికి ముని మనవడు, శక్తి మునికి మనవడు, పరాశర మునికి కుమారుడు, శుకమహర్షి తండ్రి, నిర్మలుడు, తపస్సేదనముగా కలవాడు అయిన వ్యాసునికి వందనాలు. 3. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధే వాసిష్ఠాయ నమో నమః. విష్ణురూపమైన వ్యాసునికి, వ్యాసరూపంతో ఉన్న విష్ణువునకు నమస్కారం. వేదనిధి అయిన వానికి నమస్కారం. వశిష్ఠుని వంశములో జన్మించిన వ్యాసునికి నమస్కారం. 4వ శ్లోకం. అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైకరూపరూపాయ విష్ణవే సర్వజిష్ణవే. వికారము లేనివాడు, పరిశుద్ధుడు, శాశ్వతుడు, నిత్యుడు, సతదైక స్వరూపుడైన శరీరధారిను, సకలమును జయించు స్వభావం గలవాడు శ్రీ మహావిష్ణువునకు అన్ని రూపాలతో తాను అయి ప్రకాశించ విష్ణువునకు నమస్కారం. యస్య స్మరణమాత్రేణ 5వ శ్లోకం జన్మ సంసార బంధన నమస్తతే నమస్తస్మై విష్ణవే ప్రభ విష్ణవే. ఎవరిని స్మరించినంత మాత్రాన సంసార బంధాలు జన్మ పరంపరలు తొలగిపోతున్నాయో అటువంటి ప్రతిభ గల విష్ణువునకు నమస్కారం. ఓం నమో విష్ణవే ప్రభ విష్ణవే. ఓం మూల కారణమైన విష్ణుమూర్తికి నమస్కారం. శ్రీ వైశంపాయన వాచ. మూల కారణమైన విష్ణువునికి నమస్కారం. శ్రీ వైశంపాయన వాచ శ్రుత్వా వైశంపాయనుడు పలి శ్రుత్వా ధర్మానశేషేణ పవనాచ సర్వసః యుధిష్ఠిర శాంతినవం పునరేభ్యభాషత. ధర్మరాజు సమస్త ధర్మాలను పాపాలను పోగొట్టే అనేక విధములైన విధాలైన సకల ధర్మములను విని సంతుష్టుడై భీష్ముని మరలా ఈ విధంగా ప్రశ్నించాడు. యుధిష్ఠిరుడు వాచ, ధర్మరాజు అడుగుతున్నాడు. ఈలో కిమేకం 7వ శ్లోకం కిమేకం దైవతం లోకే కిమాప్యేకం పరాయణం స్తువంతః కంకమస్యంతః ప్రాప్నుయార్మానవా శుభం. ఈ లోకంలో ముఖ్యమైన దైవం ఏది? ముఖ్యమైన గమ్యస్థానం ఏది? ఏ దైవాన్ని స్తుతించి పూజిస్తే మానవులు శుభాలను పొందుతారు? తదుపరి 8వ శ్లోకం. కో ధర్మః సర్వధర్మాణం భవతః పరమో మతః కిం జపన్మస్యతే జంతు జన్మ సంసార బంధనాత్. అన్ని ధర్మాల్లో ఉత్తమమైన ధర్మం ఏదని మీ భావన? దేన్ని జపిస్తే జీవులు జన్మ సంసార బంధం నుండి తప్పించుకోగలరు? శ్రీ భీష్మవాచ, భీష్ముడు చెప్తున్నాడు 9వ శ్లోకం. జగత్ప్రభుం దేవదేవం అనంతం పురుషోత్తమం స్తవనామ సహస్రేణ పురుషస్తతోధితః. లోకమునకు ప్రభు, దేవతలకు అధిపతి అయినవాడు, అనంతుడు, పురుషోత్తమైన విష్ణుమూర్తిని 1000 పేర్లతో స్తోత్రం చేస్తూ జీవుడు దుఃఖాలన్నింటినీ అధిగమిస్తాడు.
10వ శ్లోకం. తమేవ శాసయా నిత్యం భక్త్యా పురుషమవ్యయం ధ్యాయన్స్తవం నమస్సం చ యజమానస్తవమేవ చ. నాశనము లేని పురుషుని అనగా విష్ణువును భక్తితో నిత్యం పూజిస్తూ, ధ్యానిస్తూ, స్తుతిస్తూ, నమస్కరిస్తూ ఉండే మానవుడు అన్ని దుఃఖాలను అధిగమిస్తాడు. 11వ శ్లోకం. అనాది నిధనం ధాత అనాది నిధనం విష్ణుం సర్వలోకమహేశ్వరం లోకాధ్యక్షం నిత్యం సర్వదుఃఖాధికో భవేత్. జననము మరణము మొదలైన ఆరు వికారాలు అయిన వికారాలు లేనివాడు, అంతటా వ్యాపించి ఉన్నవాడు, సకల లోకము నాయకుడు, లోకాధ్యక్షుడు అయిన విష్ణుమూర్తిని ఎల్లప్పుడూ స్తుతిస్తున్న వారికి అన్ని దుఃఖాలు నశిస్తాయి. బ్రహ్మణ్యం సర్వధర్మజ్ఞం లోకనాథం కీర్తిమంతనం లోకనాథం మహద్భూతం సర్వభూతభవోద్భవం. బ్రహ్మజ్ఞానులకు హితులకు సకల ధర్మాలు తెలిసినవాడు, జీవులకు కీర్తిని పెంచేవాడు, లోకానికి నాథుడు, విరాట్ స్వరూపుడు, సర్వజీవుల పుట్టుకకు కారణమైన విష్ణువును స్తుతిస్తే కష్టాలు ఉండవు. ఏషమే సర్వధర్మాణం ధర్మోధికోతమో మతః యద్భక్త్య పుండరీకాక్షం సవైరస్య నరః సదా. 13వ శ్లోకం. పద్మముల వంటి కన్నులు గల విష్ణుమూర్తిని ఎల్లప్పుడూ భక్తితో స్తోత్రముల చేత, పూజల చేత ఆరాధించడమే సకల ధర్మాల్లో మేలైన ధర్మం. పరమం యో మహత్తేజ పరమం యో మహత్తపః పరమం యో మహద్బ్రహ్మ పరమం య పరాయణం. ఏ దైవం పరమతేజ స్వరూపము, ఎవరు సమస్తమును సాధించును, ఎవరు అంతటా వ్యాపించున్న పరబ్రహ్మయో సర్వానికి ఆధారభూతుడు అతడే విష్ణువు.